ధనుష్ కు నయనతార శాపనార్ధాలు. రంగంలోకి దిగిన ఐశ్వర్య. గూబ గుయ్యమనే షాక్. ప్రజెంట్ సినిమా ఇండస్ట్రీలో నయనతార అలాగే ధనుష్ల వ్యవహారం ఎంత హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుందో మనకు తెలిసిందే. కేవలం మూడు సెకండ్ల వీడియోని వాడుకున్నందుకు గాను ఏకంగా పది కోట్లు డబ్బులు డిమాండ్ చేయడం చాలా చాలా దారుణం అంటూ చాలామంది సినీ ప్రముఖులు కూడా ధనుష్ ప్రవర్తనపై మండిపడుతున్నారు. అయితే ఇప్పుడు ఈ ఈ మేటర్లోకి ధనుష్ మాజీ ఐశ్వ మాజీ భార్య ఐశ్వర్య కూడా ఎంటర్ అయినట్లు కోలీవుడ్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. నయనతార అంటే మొదటి నుంచి ఐశ్వర్యకు బాగా కోపమన్ కోపమట. ఆమె బిహేవియర్ ఐశ్వర్యకి ఫస్ట్ నుండి అసలు నచ్చదట. అంతేకాదు నయన్ ధనుష్ల మధ్య పాత పగలు కూడా ఉన్నాయట. ఆ కారణంగానే వీళ్ళిద్దరూ ఈ విధంగా ఇప్పుడు ఆ పాత పగను, కక్షను బయటపెడుతున్నారు అంటూ పలు రకాలు రకాల వార్తలు కోలీవుడ్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. అయితే నయనతార పెట్టిన ఒకే ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ధనుష్పై తీవ్ర వ్యతిరేకతను చూపిస్తుంది. పలువురు హీరోయిన్స్ కూడా నయనతారకు సపోర్ట్ చేస్తూ ఉండడం గమనార్హం. దీంతో నయనతార అంతు చూడ్డానికి మాజీ భార్య ఐశ్వర్య రంగంలోకి దిగినట్లు ఓ న్యూస్ బాగా వైరల్గా మారింది. లీగల్గా ప్రొసీడ్ అవుతూ ధనుష్ ఐశ్వర్య నయనతారపై సీరియస్ యాక్షన్ తీసుకునే విధంగా పక్కాగా ముందుకు వెళ్తుందట. కోలీవుడ్ ఇండస్ట్రీలో ఇదే న్యూస్ ఇప్పుడు బాగా వైరల్గా మారింది. అయితే మరి కొంతమంది మాత్రం నయనతారని ఎక్కువ పోస్ సపోర్ట్ చేస్తున్నారు. పది కోట్లు ధనుష్కి ఎక్కువ కాదు, కావాలనే ఆయన మనసులో ఏదో పగ పెట్టుకొని ఇలా చేస్తున్నాడు అంటూ దారుణంగా మాట్లాడుతున్నారు. మొత్తానికి ధనుష్ తన పేరుని, తనకు ఉన్న పరువుని సర్వనాశనం చేసుకున్నాడు అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇది వ్యూవర్స్.